రైతు
హైదరాబాద్ ఖైరతాబాద్ లో టాలీవుడ్ హీరో నాగచైతన్య సందడి చేశారు. ఆర్టీఓ కార్యాలయ అధికారులను నాగచైతన్య కలిశారు. తన డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ కు ఆయన దరఖాస్తు చేసుకున్నారు. ఖైరతాబాద్ కు నాగచైతన్య వస్తున్న సమాచారం తెలుసుకున్న అభిమానులు తమ అభిమాన హీరోను చూసేందుకు భారీ ఎత్తున తరలివచ్చారు. ఆర్టీఓ ఆఫీస్ వద్ద కాసేపు ట్రాఫిక్ స్తంభించింది. నాగచైతన్య రాక నేపథ్యంలో పోలీసులు బందోబస్తు చేపట్టారు. నల్గొండ మున్సిపల్ ఆఫీస్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. మున్సిపల్